Hello everyone, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు వీడియోలో రథసప్తమి రోజు చేసుకునే చిక్కుడుకాయల రథం ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మనం ఈ రథాన్ని ఏడు చిక్కుడుకాయలతో చేసుకోవాలి. చిక్కుడుకాయలన్నీ సేమ్ సైజు ఉండేవి తీసుకుంటే మనకి రథం బాగా వస్తుంది. వీడియోలో చూపిస్తున్నట్టు టూత్ పిక్స్ కానీ కొబ్బరి పుల్లలు కానీ తీసుకుని చిక్కుడుకాయలను అటాచ్ చేసుకోవాలి. గింజలున్న చిక్కుడుకాయలు తీసుకుంటే మనకి రథం స్టిఫ్గా నిలబడుతుంది. అలాగే రథసప్తమి రోజు వేసుకునే రథం ముగ్గు కూడా ఎలా వేసుకోవాలో చూపించాను. సో వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. Thank you so much for watching. Bye bye.